మంచు విష్ణు గారు ఏదైతే KannappaMovie తీశారో అది ఒక ప్రొడ్యూసర్గా తాను మాట్లాడితే ఎలా ఉంటుంది అనేది ఒక, అంటే ఇదే సినిమా కదా, అన్ని సినిమాలు కూడా నేను నిర్మాతనే వచ్చి రివ్యూ ఇస్తే ఎలా ఉంటుంది. ఇప్పుడు మిగతా వాళ్ళ రివ్యూలకి నేను డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి సినిమా స్టోరీ అంతా విని అందరికీ అన్నం పెట్టి రెండేళ్ళు మూడేళ్ళు హీరో దగ్గర నుంచి లైట్ మ్యాన్ దగ్గర వరకు అందరికీ అన్నం పెట్టి చేసి అందరితో కలిసిమెలిసి స్టోరీ ఎక్కడంటే అక్కడ పర్మిషన్లు తీసుకొని రాష్ట్రంలో కానీ దేశంలో కానీ విదేశాల్లో కానీ తీసినటువంటి నిర్మాతనే కనుక రివ్యూ ఇస్తే ఎలా ఉంటుంది అనేది ఆ సినిమా గురించి మాటలు చెప్దామని. అందుకే నిర్మాత రివ్యూ గనక చెబితే అని చెప్పి కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన. ఎందుకంటే నిర్మాతలకు సినిమా తీయడం తెలుసు కానీ రివ్యూలు ఇవ్వడము అంటే వస్తుందో రాదో నాకు తెలియదు, ఎందుకంటే తెలియని విషయాల్ని నేను ఎందుకు మాట్లాడాలి. కానీ ఒకవేళ నిర్మాత వచ్చి రివ్యూ ఇస్తే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు KannappaMovie ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాను. కన్నప్ప మూవీలో మంచు విష్ణు గారు, ఇప్పుడు నేనే అనుకో, నేను మంచు విష్ణుని అనుకోండి. నాన్నగారు నేను సినిమా స్టార్ట్ చేసేటప్పుడు టెన్ ఇయర్స్ దాదాపు అవుతుంది. దాంట్లో నేనే ఇంకా డైరెక్టర్ని ఎవరిని ఎంచుకోకముందే లొకేషన్స్ చూడడానికి పోతుంటే నాన్నగారు అన్నారు, అరే ఇంకా స్క్రిప్ట్ మొత్తం కంప్లీట్ కాలేదు, డైరెక్టర్ని ఎంచుకోలేదు, నటీనటులు ఎవరు అని అనుకోలేదు, లొకేషన్ చూడడానికి నువ్వు వెళ్ళటం ఏంది ప్రొడ్యూసర్గా అని. అంటే అప్పుడు నేను ఒకటే అన్నాను, నాకు ఒక మహాభక్తుని కథ, పరమేశ్వరుడు అంటే మహా ఇష్టం, భక్తి, ఒక మహాభక్తుని కథ ప్రపంచవ్యాప్తంగా తెలియాలి, కేవలం మన రాష్ట్రం వరకే కాదు. గతంలో కృష్ణంరాజు అంకులు తీశారు, చాలా అద్భుతంగా భక్తి భావంతో తీశారు. కానీ అది మన రాష్ట్రం, తెలుగు రాష్ట్రం వరకే తెలిసింది. బట్ శ్రీకాళహస్తికి నేను వెళ్ళినప్పుడు అక్కడ రాష్ట్రం నాలుగు రాష్ట్రాల నుంచి, దేశ విదేశాల నుంచి కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఒక మహాభక్తుని కథ భక్త కన్నప్ప అని చెప్పేసి ఏదైతే ఉన్నదో అది ప్రపంచవ్యాప్తంగా తెలియాలి అని చెప్పి ఎలా చేయాలి అనే ఉద్దేశంతో నేను అలా స్క్రిప్ట్ రాయించటము, రాసుకోవటం కానీ డైరెక్టర్ తోటి తర్వాత ఎవరనేది ఎంచుకుంటాను. కానీ నాకు అనుకునేటటువంటి లొకేషన్స్ అంటే డైరెక్టర్ ఓకే చేసే లోపల నేను ఈ టైం వేస్ట్ ఎందుకు చేయాలి ఇంత అనుకొని కాళహస్తికి వెళ్ళటము, అక్కడ ఉండేటటువంటి వేద పండితులతో చర్చించటం జరిగింది, చాలామంది స్వామీజీలతో మాట్లాడడం జరిగింది. అలాగే అది రెండో శతాబ్దంలో రెండవ శతాబ్దంలో జరిగినటువంటి కథ అని చెప్పి హిస్టరీ చెప్తుంది. కాబట్టి రెండవ శతాబ్దంలో అట్లా అట్లా అలాంటి లొకేషన్ ఎక్కడ ఉందా అని చెప్పి మాకు అనుగుణంగా, అంటే పెద్ద ఎత్తున షూటింగ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కడ బాగుంటుంది అని చెప్పి మొత్తం వెతకంగా వెతకంగా, అంటే నా మనసుకు అంటే భారతదేశంలో ఉండొచ్చు, బట్ నాకు ఏంటంటే నేను న్యూజిలాండ్కి వెళ్ళినప్పుడు, అడవిలోకి వెళ్ళినప్పుడు ఆ అడవిలో చాలా ప్రశాంతంగా, చాలా నీళ్ళు చాలా ప్రశాంతంగా ఉన్నాయి, చెట్లు, అంటే నా మనసుకు అనిపించింది. ఇప్పుడు అక్కడ కొంతమంది అంటున్నారు ఇప్పుడు సినిమాది రిలీజ్ అయిన తర్వాత న్యూజిలాండ్లో ఎందుకు తీసిర్రు, న్యూజిలాండ్ కన్నప్పనా మన భారతదేశ కన్నప్పనా అని చెప్పి. అంటే షూటింగ్ ఎక్కడ తీస్తున్నాం అన్నది కాదండి, షూటింగు ఏదైతే బ్యాక్గ్రౌండ్ ఉన్నదో అతను ఎవరు ఒక కోయ, అతను ఆ కోయ ఒక గూడెంలో ఉంటారు వాళ్ళు, నగరం కూడా కాదు, ఊరు కూడా కాదు, పల్లెటూరు కాదు, ఊరు కూడా కాదు, ఒక గూడెం. ఆ గూడెంలో నేను అక్కడ తీ నాకు నచ్చింది బ్యాక్గ్రౌండ్ అక్కడ ఉన్నది తీయాలనుకున్నాను. కానీ బ్యాక్గ్రౌండ్ అది కరెక్ట్ నేను చేశానా లేదా అన్నది చూడాలి. కానీ న్యూజిలాండ్లో తీసిర్రా లేకపోతే అమెరికాలో తీస్తారా అని ఎట్లా మాట్లాడతారండి? మరి అలాంటప్పుడు మీరు మాట్లాడేటప్పుడు మరి ఇన్ని మాటలు ఎందుకు మాట్లాడుతున్నారా అని ఎవరైనా అన్నారా? ఇప్పుడు దాదాపు పదేళ్ళు పట్టింది మాకు రీసెర్చ్ చేసి ఇవన్నీ చేసి ఇవన్నీ తీసుకోవడానికి. మరి ఇట్లా సినిమా రిలీజ్ కానీ అంత చెప్పేటోళ్ళు గొప్ప వాళ్ళు అయితే మీరు అందరు కలిసి ఒక సినిమా తీయొచ్చు కదా. That is my question. ఒక మీరు ఎన్ని క్వశ్చన్లు వేస్తుంటారు కదా, రివ్యూస్ వాళ్ళు చెప్పేటోళ్ళు మస్తు మాట్లాడతారు, బయట పబ్లిక్ టాక్ మాట్లాడతారు, అలాగే మన ఏమంటారు ఇది రిపోర్టర్స్ వీళ్ళందరూ చాలా ఇట్లా చూడంగానే అట్లా ఒక పోస్టర్ చూడంగానే ఒక మాటకి ఇట్లా మస్తు మాట్లాడతారు కదా. నాకు కూడా అనిపిస్తుంది అంటే డైరెక్ట్ ఒరిజినల్ విష్ణు అయితే మాట్లాడు, కానీ నేను డూప్లికేట్ విష్ణుని కాబట్టి నేను మాట్లాడుతున్నాను, నేను అడుగుతున్నాను క్వశ్చను. మీరు ఇంత అద్భుతంగా చూడంగానే క్యాచ్ చేసేటోళ్ళు, మరి మీరందరూ ఒక సినిమా తీసేసి జనాన్ని కాపాడొచ్చు కదా. ఆ డబ్బు తీసుకొని వెళ్ళి మేమంటే సరే మా స్వార్థం కోసం సినిమాలు చేసుకుంటున్నాం, మా మేము డబ్బు సంపాదించ, మిగతా వ్యాపారస్తులందరేమో చెక్కభజన చేయడానికి దేశ సేవ కోసము ప్రజల కోసం వ్యాపారాలు చేస్తుంటే మేమేమో సినిమా వాళ్ళం కేవలం మేము డబ్బులు నింపుకో జోబులు నింపుకోవడానికి చేస్తున్నాం కదా, అంతే కదా. దేశంలో ఎన్ని కొన్ని వేలు వందలు వేలు వేల రకాల బిజినెస్లు ఉన్నాయి. ఈ బిజినెస్లు చేసే వాళ్ళందరేమో ప్రజాసేవ కోసం, ప్రజలకు అన్నం పెట్టడానికి, ప్రజా సంక్షేమం కోసం బిజినెస్లు చేస్తుంటే కేవలం సినిమా వాళ్ళమేమో మా జోబులు నింపుకోవడానికి చేస్తున్నాం. మరి మేము ఇంక నేనేం మాట్లాడా, పదాలు మీరే మాట్లాడుకోండి సరే. అయితే ఇక్కడ న్యూజిలాండ్లో నాకు నచ్చింది. ఆ తర్వాత ఎవరు చేశారు ఎవరు చేశారు అనుకున్నప్పుడు కొంతమందిని ప్రశ్ని అనుకున్నప్పుడు మనకు ఏంటంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ కథ నడిపించాలి చేయాలని చెప్పి. ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్నారు, ఇంకా గొప్ప డైరెక్టర్లు ఉన్నారు, అద్భుతమైన డైరెక్టర్లు ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ థింకింగ్ ఏంటంటే మన తెలుగు ప్రజలకు ఎట్లా నచ్చాలి, తెలుగు ప్రజలు ఎట్లా ఆస్వాదిస్తారు అనేసి ఒక తెలుగు ప్రజల కోసం మాత్రమే థింక్ చేసేది నాకు అనిపించింది. బట్ ఇది ఏంటంటే నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక మహాభక్తుని కథ తెలియజేయాలి, వాళ్ళందరూ చూడాలి, అందరికి తెలియజేయాలి ప్రపంచవ్యాప్తంగా అని చెప్పేసి నేను అనుకున్నప్పుడు మహాభారతాన్ని అద్భుతంగా తీసినటువంటి డైరెక్టర్ని కలవటం జరిగింది. అతను కూడా మాకు అనుగుణంగా స్క్రిప్ట్ బాగా వర్క్ చేయడానికి చాలా హార్డ్ వర్క్ చేశారు. సో అయితే మనం అందరం ఆలోచించాల్సింది ఏంటంటే, అయితే ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ఏంటంటే, ఇప్పుడు తీస్తున్న సినిమాలన్నీ కూడా ఇంటర్ మన భక్తుని కథ మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి తెలుసు, మన తెలుగు రాష్ట్రాలకు ఆల్రెడీ ప్రజలకు తెలుసు, తెలుగు రాష్ట్రం ప్రజలకు అందరికి కథ తెలుసు. కానీ మన రా మన భక్తుని కథ మనం మాత్రం తెలుసుకుంటే సరిపోతుందా? ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడం అనేది మన తప్ప. దాన్ని అనుకున్నప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో తీయాలనుకున్నప్పుడు స్టేట్ లెవెల్లో ఉండదు, ఏ ఏ కథ కూడా ఉండదు, ఏ కథని కాదు. సో కొందరు కొందరు కొన్ని వస్తాయి, కొందరు కొందరు కొన్ని సెట్ అయితే, కొందరు కొన్ని సెట్ అవ్వవు, అది వేరే విషయం. కాకపోతే నేను అనుకున్న హార్డ్ వర్క్, నేను అనుకున్న దానికైతే మ్యాక్సిమం రీచ్ అయ్యాను. ఇంకా ఎక్కువైతే ఇంకా చాలా సంతోషిస్తాము. ఇప్పటికైతే మేము అనుకున్న కష్టానికైతే ఫలితం దక్కింది. అయితే మనం ఇక్కడ మాట్లాడాల్సింది ఏంటంటే, భక్త కన్నప్ప, ఇప్పుడు భక్త కన్నప్పనేమో మన రాష్ట్రం ప్రజలకి భక్తితో తీసినటువంటి యాభై ఏళ్ళ సంవత్సరాల క్రితం తీసినటువంటి సినిమా. ఇప్పుడు పరిస్థితులన్నీ మారిపోయినాయి. మీరు ఒకసారి ఆలోచించండి, అప్పుడు ఉన్న పరిస్థితులలోనే ఇప్పుడు అందరూ ఉన్నారు, అట్లనే ఉన్నారు అందరు కూడా, మనుషులందరూ కూడా. సో ఎవరైతే మాట్లాడుతున్నారో నేను అంటుంది ఏంటంటే, ఆ సినిమా బాగుంది, ఆ సినిమా బాగుంది అన్నప్పుడు, అద్భుతంగా ఉంది అన్నప్పుడు ఆ సినిమాని మరి మీరు కొనుక్కోండి, షూట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ సినిమా రెంట్కి ఇస్తారు, అది తీసుకొని రీ రిలీజ్ చేయండి. ఇప్పుడు రీ రిలీజ్ అయితేనే కదా, అది రీ రిలీజ్ చేస్తే దానికి ఐదు వందలు వెయ్యి కోట్లు వస్తాయి కదా, అవి తీసుకొచ్చి పేద ప్రజలకు పంచవచ్చు కదా, గవర్నమెంట్ కానీ ఇవ్వచ్చు కదా. గవర్నమెంట్ కానీ ఏదైతే పండితులు మాట్లాడుతున్నారో వీళ్ళందరూ కూడా మరి ప్రీ రీ రిలీజ్ చేసేసి ఆ సినిమా మీద ఈ సినిమా రిలీజ్ చేస్తే ఇప్పుడు భక్త కన్నప్ప మా మీకు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు వస్తాయి, అవి ప్రజలకు పంచవచ్చు కదా. కేవలం కూర్చొని మాట్లాడడం అనేది కాదండి, అది సరైన పద్ధతి కాదు. ప్రయత్నం చేయాలి, ప్రయత్నం వేరు, ప్రాక్టికల్ వేరు. మాట్లాడడం చాలా మాట్లాడతారు కానీ, కాకపోతే ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే భ భక్త కన్నప్పలో నిజంగా తిన్నడు అనేది మహావీరుడు. అంటే ఇక్కడ అమాయకుడు ఎప్పుడు జరు అవుతుంది, అతనికి కనువిప్పు కలిగిన తర్వాత, అంటే రాయి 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 అన్నంత వరకు అతను మహావీరుడే. ఎప్పుడైతే తన కనువిప్పు కలుగుతుందో అప్పుడు ఇన్నోసెంట్గా మారిపోతాడు, అమాయకుడిగా మారిపోతాడు. ఇంకా నా బలం లేదు, నేను లేదు, ఏం లేదు అని చెప్పి. మీకు భక్త కన్నప్పలో కూడా అట్లనే ఉన్నది, శ్రీకాళహస్తిలో అట్లనే ఉన్నది, రాజ్ కుమార్ తీసిన సినిమాలు అట్లనే ఉన్నది, ఈ సినిమా కూడా అంతే. లాస్ట్లోనే భక్తి ఉంటుంది. ఫస్ట్ అంటే వాళ్ళు ఫస్ట్ అర్జునుడు అందులో భక్త కన్నప్పలో చూపించింది మనం మధ్యలో పెట్టడం జరిగింది. కొందరు అంటారు అసలు బ భక్త కన్నప్పకి అర్జునునికి ఏంటి సంబంధం అంటారు. అంటే ఆ సినిమా బాగుందంటారు, ఆ సినిమా చూసిన వాళ్ళకు కూడా పిచ్చిగా మాట్లాడతారంటే వాళ్ళ పిచ్చి అనాలన్నా వెర్రి అనాలన్నా మహా తెలివి అంటారా తెలివి అంటారా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. భక్త కన్నప్పలో ఎట్లాగో ముందు కర్ణుంది అది అర్జునుంది చూపిస్తారు కదా, అర్జునుడు శివుడు అనేది వచ్చి చూపిస్తారు, బాగుంది అద్భుతంగా ఉంది అంటారు కదా. మరి అదే సీన్ కదా మనం మధ్యలో పెట్టుకోవడం జరిగింది. సేమ్ యాజ్ it తీస్తే కాపీ రైట్ వస్తుంది అన్న సంగతి కూడా మరి రిపోర్టర్లకు తెలియదా, పెద్ద మనుషులకు తెలియదా? యాజ్ this ఆ కథ లెక్కనే ఇంకో కథ తీస్తే కథ తీయాలి, కానీ మూల కథ ఎక్కడ కాకుండా ఇది మనమేమి తీయలే కదా. మూల కథ మెయిన్ కథ అందరికి తెలిసిన కథ ఏంది, అతను ఒక కోయ జన్మిస్తాడు, కోయగూడెంలో జన్మిస్తాడు, మొదట దేవుణ్ణి నమ్మడు, తర్వాత ఒకనొక సందర్భంలో శివరాత్రి టైంలో ఏది దొరకదు, రాత్రి అంతా మెలుకుంటాడు, తర్వాత శివ శివ అంటాడు, ఆకులు వేస్తాడు, సంథింగ్ ఇట్లా ఇట్లాంటి స్టోరీలు అందరికీ తెలుసు తిన్నడు గురించి, భక్త కన్నప్ప గురించి. మనం అవన్నీ కొంచెము విజువల్గా కాపీ రైటు దృష్టిలో పెట్టుకొని ఇంకా బాగుండాలని చెప్పేసి రాపించుకొని డైరెక్టర్ కానీ రైటర్ కానీ అందరూ చాలామంది, మేమే కాకుండా ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లలో దాదాపు పదమూడు డిపార్ట్మెంట్ క్రియేటివ్ డిపార్ట్మెంట్లు చాలా హార్డ్ వర్క్ చేసినాయి. మరి అవన్నీ కూడా గుర్తించాలి కదా. కేవలము ఒక మంచు విష్ణు మంచు విష్ణు మంచు విష్ణు మీద ఉన్న ట్రోల్స్ చేసుకుంటూ పోతుంటే మిగతా కష్టం చేసిన వాళ్ళని కూడా ఆలోచించాలి కదా. మీరు తోటి కార్మికులను కార్మికులు ఆలోచించకపోతే ఎలా? మాకు డబ్బులు వస్తాయి పోతాయండి, ఈ ఈ దాంట్లో రావచ్చు, ఇంకో దాంట్లో పోతాయి, ఓ దాంట్లో ఈ దీంట్లో పోతే పోతాయి. పైగా ఇంకోటి రెండు వందల కోట్ల అవసరం అంత అవసరం అని చెప్తున్నారు. అరే ఎంత డబ్బు పెట్టాలి ఎంత చేయాలనేది మాకు సంబంధించింది, కానీ జనానికి కానీ రివ్యూ చెప్పే వాళ్ళకి కానీ అలాగే ఈ యాంకర్లకు కానీ వీళ్ళకి అందరికీ దాంతో సమస్య ఏంది ఏంటి నాకు అర్థమవుతలేదు. అది మాట్లాడే అవసరం ఏంది? ఇప్పుడు జనం డబ్బు, గవర్నమెంట్ డబ్బుకు వచ్చింది జనం డబ్బు, ఆ జనం డబ్బు వృధాగా చేస్తే దాన్ని అడిగే హక్కు అందరికీ ఉంటుంది. మా జేబులో డబ్బు మేము పెట్టుకున్నాము, కలెక్షన్ మేము మనము ఇప్పుడు మన ఓ సినిమాకు ఎక్కువ టికెట్ పెట్టినట్టు కూడా ఈ సినిమాకు టికెట్ పెంచలే కదా. సేమ్ అన్ని సినిమాలకు ఉన్నట్టు అదే టికెట్లో ఉన్నాయి కదా. టికెట్ రేట్లు పెంచితే మీరు ఆ మాట అనాలి. సరే మామూలుగా వేరే దానికి ఉన్న దానికంటే దీనికి చాలా టికెట్లు పెంచిరండి రేట్లు, అందుకనే అడుగుతున్నారండి అంటే అర్థం ఉంది. కానీ టికెట్ రేట్లు కూడా పెంచలే కదా మేము. అన్ని సినిమాలకు ఉన్న ఏం సినిమాలకు ఏదైతే ఉన్నదో అవే ఉంది కదా. అలాంటప్పుడు ఆ ప్రశ్న ఎట్లా అడుగుతారో నాకు అర్థం కాలే. ఫస్ట్ నాకు అర్థం కాని విషయం కొన్ని, అంటే ఒరిజినల్ విష్ణు అయితే అడగడు అనుకోండి, నేను డమ్మీ విష్ణుని కాబట్టి అడుగుతున్నాను నేను. కానీ ప్రశ్నలు మాత్రం యాజ్ this, దాంట్లో సమస్య లేదు. దీనికి జవాబు చెప్పాల్సిన అవసరం ఎవరికైనా ఉన్నది. కొందరికేమో పార్వతి పరమేశ్వర్లు నచ్చలేదు, వేరే అంతా బాగుంది అంటారు. కొందరేమో పార్వతి పరమేశ్వర్లు బాగున్నది ఇంకోటి నచ్చలేదు అంటారు. ఇంకో దాంట్లోనేమో వేరే బాగుంది కానీ ఇంకోటి నచ్చలేదు అంటారు. అంటే వంద మందికి వంద రకాలుగా మీకే నచ్చకపోతే మనం ఏం చేస్తాము?
సో మోహన్ లాల్ గారు అంకుల్ చేసినటువంటి పాత్ర కానీ ఇవన్నీ కూడా మళ్ళీ తర్వాత చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఏది మంచి మాట్లాడినా కూడా ఇప్పుడు మామూలుగా ఏదో పదాలు కొన్ని తడబడ్డాయి చేసినాయి ట్రోలింగ్ చేసిరంటే అర్థం ఉందండి. కానీ మంచి మాట మంచిగా మాట్లాడినా దాన్ని కూడా ట్రోలింగ్ చేసుకుంటూ పోతుంటే ట్రోలింగ్ చేసుకుంటూ పోతుంటే రేపటి రోజు మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ పక్క వాళ్ళు కానీ స్నేహితులు కానీ మీరు కూడా కష్టపడ్డప్పుడు ఏదైనా ఇట్లనే ట్రోలింగ్ చేసినప్పుడు మీకు ఆ బాధ కనిపించినప్పుడు మీకు ఆ మనసు బాధ అనేది తెలుస్తుంది మీకు. ఇప్పుడు సరే ఏదో పదాలు సరే దొర్లిని చేసేదాన్ని అన్నారు అని అంటే సరే క్యాజువల్ తీసుకో, కానీ మంచి మంచి మాటలు మాట్లాడినప్పుడు కూడా మొన్న దాంట్లో ట్రోలింగ్ చేసినప్పుడు నేను ఏమన్నానంటే ఇప్పుడు వార్నింగ్ ఇస్తారు వార్నింగ్ ఇస్తారు అని అంటే మంచి మా మామూలుగా కామెడీగా మా మా ఫోటోలు వాడుకోండి, బ్రహ్మానంద అంకుల్ అదే చెప్పారు, మామూలు కామెడీగా వాడుకుంటే పర్వాలేదు ఎంజాయ్ చేస్తాం మేమందరం. కానీ చాలా అసభ్యకరమైనటువంటి వీడియోలకి కూడా పిల్లలు చూడనటువంటి వీడియోలకి కూడా మమ్మల్ని వాడుతున్నారు, మా ఫోటోలు వాడుతున్నారు అంటే బాధగా ఉందన్న. అదే నేను చెప్తే దాన్ని కూడా ట్రోలింగ్ చేసిరంటే మీ యొక్క గొప్ప మనసు. మరి కింద మహానుభావులు ఎవరు చదువుకున్న వాళ్ళు లేరా? కొద్ది కామెంట్ చేయండి. మంచి విషయం చెప్తే కూడా మంచి విషయాన్ని కూడా కామెంట్ చేస్తే దాన్ని మరి ఏం మాట్లాడతారండి? సో మమ్మల్ని కామెంట్ చేసే ముందు ఇంకో చిన్న చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఆ సినిమా ఇట్లుంది ఈ సినిమా ఇట్లుంది అంటే మరి ఇప్పుడు మనం ఏదే ఏదైతే వేద పండితులు ఉన్నారో, ఎంతమంది అయితే ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా కన్నప్ప స్టోరీ మీరు ఎవరినైనా తీసుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ ఎందుకు చెప్పారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఎందుకు చెప్పారు, ఫస్ట్ దానికి ఆన్సర్ చెప్పి తర్వాత మా దగ్గర రండి, మా సినిమా దగ్గర రండి. మహానుభావులు ఎవరెవరో ఎట్లెట్లా అంటే పేర్లు చెప్తే రియూజ్గా వస్తుందని చెప్పి నేను చెప్పడం లేదు. మహానుభావులు అందరూ కూడా ఎప్పుడైతే ఏదైతే మన ఇప్పుడైతే ఈ సోషల్ మీడియాలో ఏదైతే చాలా ఎక్కువగా యూస్ వస్తున్నాయి, పెద్ద పెద్ద వేద పండితులు కానీ పురాణాల్ని సక్రమంగా అదే పురాణాల్ని ప్రచారం చేసేవాళ్ళు కానీ, పురాణ కథలు చెప్పేవాళ్ళు కానీ, జ్యోతిష్కులు కానీ, వీళ్ళందరూ కూడా మీరు ఎవరినైనా తీసుకోండి, కన్నప్ప ఒకరు చెప్పిన స్టోరీలో ఇంకొక స్టోరీ ఉండదు. మొన్న ఇంకొక కొత్త పండితుడు ఎవరో వచ్చిండు, అందరికి తెలిసిన కన్నప్ప ఒక్కైతే ఇప్పుడు రకరకాల కన్నప్పలు వీళ్ళందరూ చెప్తారు. మరి వీళ్ళందరినీ ఏమనాలి? ఇప్పుడు మమ్మల్ని అన్న సినిమా అనేది సినిమా వాళ్ళని అంటున్నప్పుడు బాబా ఒకే చట్టం ఒకే దేశం కదా, మరి ప్రజలందరికీ కూడా అదే వర్తించాలి కదా. అందరూ ఒకే రకంగా ఎందుకు కథ చెప్పట్లేదు? ఫస్ట్ ఇది థింక్ చేసి దీని జవాబు చెప్పండి, తర్వాత మా జవాబు వస్తుంది. ఒకే కన్నప్ప అయినప్పుడు సరే సినిమా వాళ్ళంటే ఏదో డబ్బుల కోసం ఏదో చేసిర్రు అంటున్నారు, సరే మేము యాక్సెప్ట్ చేస్తాము. కానీ మరి వేద పండితులు కానీ, పురాణాలు చెప్పేవాళ్ళు కానీ, జ్యోతిష్కులు కానీ, ఇట్లా మహానుభావులందరూ కూడా ఒకరు చెప్పిన కథ ఇంకొకరు చెప్పారు. మొన్న అయితే ఇంకొకరు ఎవరు చెప్తున్నారు, కన్నప్ప అంట అసలు చిన్న పుట్టుకతోటే మహాభక్తునిగా పుట్టిండంట. ఆయన విభూతి రేఖలు చిన్నప్పటి నుంచి పూసుకుంటుంటే రాసుకుంటుంటే శివలింగాన్ని పూజ చేస్తుంటే అది చూసి తల్లిదండ్రులు ఆశ్చర్యపోయి అప్పుడు వాళ్ళు బొట్లు పెట్టుకోవడం మొదలు పెట్టిరంట. మరి ఇట్లాంటివి అన్నప్పుడు మీకు ఏం అనిపించదా? మీరు ఇన్ని ఇంతమంది ఇన్ని రకాలుగా ఎట్లా చెప్తున్నారు? ఇవన్నీ ఒక సినిమా వాళ్ళ మీద మాత్రమే మాట్లాడడానికి మాకు కాపీ రైట్ వస్తుంది కాబట్టి, మాకు కాపీ రైట్ వస్తుంది. అక్కడ మళ్ళా సేమ్ చిన్న సీన్ ఉంటేనే కాఫీ కొట్టిన కాఫీ కొట్టిన సినిమా మొత్తం కాఫీ కొట్టిరా అని చెప్పి మాట్లాడేటోళ్ళు ఉన్నారు. సో కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆలోచించుకొని వాళ్ళు కేవలము ఏంది నాలుగు రూపాయల కోసము డబ్బుల కోసము నోటికొచ్చిందల్లా మాట్లాడుతున్నారు. వాళ్ళ మీదకి ఇంకా తీసుకురాలేదు రియూస్ కంటెంట్ ఇవన్నీ కూడా. ఇప్పుడైతే ఏదైతే మంచి వాళ్ళకి వస్తున్నాయో నెక్స్ట్ ఇయర్ వాళ్ళ మీదకి కూడా వస్తాయి, అప్పుడు తెలుసు. ఆల్రెడీ చాలామందికి రీచ్ అయితే తగ్గిపోతుంది, వాళ్ళు చూసుకోవాలి. ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మమ్మల్ని అనేటప్పుడు అంటే మమ్మల్ని అంటే నా సినిమా మొత్తం మా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎవరైనా కానీ, ఇప్పుడు ఈ కన్నప్ప గురించి అని కాదు, మొన్న వచ్చిన కల్కి కావచ్చు, అంతకుముందు వచ్చిన ఆదిపురుష్ కావచ్చు, ఇంకేదైనా సినిమాలు కావచ్చు, చాలా ఉంటాయి సినిమాల మీద అన్నిటి మీద. సో మేము అంటుంది ఏంటంటే మా సినిమా వాళ్ళ మీద అనే ముందు ముందు అసలు వేద పండితులందరూ ఒక కథ చెప్పమనండి, ఒకే విధంగా చెప్పమనండి. జ్యోతిష్కులు, పండితులు, శాస్త్రజ్ఞులు అందరూ ఒకే విధంగా చెప్పిన తర్వాత అప్పుడు అందరూ ఒకే రకంగా చెప్పిన తర్వాత అప్పుడు మేము అదే విధంగా తీస్తాం. శంభో శంకరాహారం అది చాలా విషయాలు చెప్పుకోవాలని ఉన్నది కానీ ఇప్పటికే చాలా టైం అయిపోయి పదహారు నిమిషాలు దాటిపోయింది. కాబట్టి పదహారు పదిహేడు నిమిషాలు మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. శంభో శంకర హర మహాదేవ. మీ నిర్మాత రివ్యూ డమ్మీ, వాళ్ళు చెప్పుకోలేని విషయాలన్నీ నేను చెప్తాను డమ్మీగా. అన్ని సినిమాలకు చెప్తాను, ఈ సినిమాకి కాదు. మీకు ఏ సినిమా కావాలన్నా ఆ సినిమా కింద కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో తప్పకుండా ప్రతి సినిమాకి సినీ నిర్మాత రివ్యూ చెబితే అనే టైటిల్తో చెప్తాను. Thank you.